హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Golconda కోటపై తొలిసారిగా పాలన చేసినటువంటి బీసీ పాలకుడు, తొలి బీసీ పాలకుడు ఎవరంటే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఈ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు 1650 నుంచి 1710 మధ్యలో తన పాలన కొనసాగించడం అనేది జరిగింది రకరకాల కోటల ద్వారా. ఇతను ఆక్యుపై చేసుకున్నటువంటి కోటలు ఏంటని చూస్తే, ఒకటి భువనగిరి కిల్లా కోట, మరొకటి గోల్కొండ కోట. ఈ రెండు ఇతను స్వయంగా నిర్మించుకున్నటువంటి కోటలు కనుక చూస్తే మూడు ముఖ్యమైనవి. ఒకటి వేములకొండ కోట, మరొకటి తాటికొండ కోట, మరొకటి షాపూర్ కోట. ఈ మూడు కోటల్ని బలమైన కోటలుగా నిర్మించుకొని భువనగిరి కోట మరియు గోల్కొండ కోటనేమో హస్తగతం చేసుకొని తన పరిపాలన చేశాడు. ఆనాడు మొఘల్ చక్రవర్తులకి, ముఖ్యంగా ఔరంగజేబుకి దడబుట్టించినటువంటి గొప్ప పాలకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.